అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన మాటలను నిలబెట్టుకుంటామని ఎన్డీఏ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 10, 17వ వార్డులలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో మహిళలకు పెద్దపీట వేశారన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే సంక్షేమంతో పాటు సమపాలనలో అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పారు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించే దిశగా తాను కృషి చేస్తానన్నారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తామన్నారు.
వెనకరా, ఫోన్ వెనకది. ఓకే.
అందరి ఆనవాళ్ళు, మీ రక్షణ మా బాధ్యత, మా లక్ష్యం. అందుకని
బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. నీ ఆకలికి ఇసుక కూడా మిగలలే. జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది ఓడు, నిగ్గదీస్తున్నాడు పాలకుల ఎర్ర యుద్ధం. జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
ప్రతి ఒక్కరు జయప్రదం చేయాల్సింది మరీ మరి కోరుకుంటున్నాం. రోడ్లో.
చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు, సామహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. రథం పట్టురిధం పట్టెద పంతం.
మీ అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని నన్ను మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు నెల్లూరు నుంచి. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి వేసి మా ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు దొరుకుతాయని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరు గతంలో చూస్తున్నారు, 2014 నుంచి 19 వరకు మీకు ఎటువంటి అభివృద్ధి జరిగిందో, అదేవిధంగా ఇప్పుడు తిరిగి మీ కాలనీల్లో కానీ మీ వార్డులలో కానీ అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి. అది మనము ఆయన్ని తిరిగి మనం అధికారంలోకి తెచ్చుకోవాలి. అది మీ వల్లే అవుతుంది. కాబట్టి మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించి మరీ ఓటు వేయండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Raghavareddy colony, Andhra colony, Kanisiri colony ప్రజలు ప్రధానంగా తాగునీరుతో ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మీకోసం ఇక్కడ ఒక కొత్త బోర్ పాయింట్ వేయించి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా తాగునీరు అందించే ప్రయత్నం త్వరలో చేస్తాం. ఎందుకంటే మీకు ఇప్పుడే చెప్పాను, అది మన మేనిఫెస్టోలో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అది ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి మీకు అందరికీ తప్పకుండా అది అందజేస్తానని మీకు మాట ఇస్తున్నాను. అలాగే సరైన డ్రైనేజ్ కాలువలు, సీసీ రోడ్లు లేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు అన్నీ సరిచేసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. మనకు బుచ్చి పట్టణంలో ప్రధానంగా ఈ కాలనీ వాసులకే కాకుండా టీడీపీ పార్టీకి సపోర్ట్గా ఉంటే పెన్షన్లు కానీ, మంజూరైన ఇళ్ల పట్టాలు కానీ, ఇలా సంక్షేమ పథకాలు కూడా రాకుండా చేస్తున్నారని చెప్పి విన్నాను. ఎలాగైనా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి మీకు ఆ ఇబ్బందులు ఉండవు. మనమైతే వాళ్ళలాగా ప్రవర్తించం. ఎవరైనా మనుషులే, ఎవరికైనా అవన్నీ నిత్య అవసరాలు. ప్రతి పేదవాడు బాధపడుతుంటే మనము చూడలేం. అందుకని మనము అలాంటి పరిస్థితి తీసుకోరాం. ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి పేదవాడికి పార్టీలకు అతీతంగా మనము సాయం చేస్తాం. కాబట్టి ఇలాంటి ఇప్పుడు వాళ్ళు చేసిన లాంటి చట్టం మనం చెయ్యం, మనం వేరేగా చేసుకుంటాం. షెల్టర్ సౌకర్యం కావాలని అడిగారు, అది కూడా మనం తప్పకుండా చేసుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇప్పుడు మామూలే అందరు గమ్ముగా చూస్తూ ఉన్నారు. మేడం ఎన్ని చెప్పారు, ఒకటి కాదు 10 చెప్పారు, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి మళ్ళీ అసలు కనిపిస్తారో లేదో, అసలు ఇది చేస్తారో లేదో, అసలు ఎట్ట చేస్తారు ఇన్ని అని మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు. ఒక రాజకీయ నాయకుడు నిజంగా ప్రజలకి సేవ చేయాలి అని అనుకుంటే మీవన్నీ రాజకీయ నాయకులు సంపాదించే వాటిల్లో చాలా చిన్న కోరికలు మీవన్నీ, సరేనా? ఏ రాజకీయ నాయకుడైతే ప్రజల సొమ్ము తాక్కుండా రాజకీయం చేయగలడో ఆ రాజకీయ నాయకుడు మీరు అడిగిన కోరికలన్నీ తీర్చగలడు. దానికి మనసు ఉండాలి, సమర్థత ఉండాలి, నీతి నిజాయితీ ఉండాలి. కాబట్టి అవన్నీ నాకున్నాయి కాబట్టి నేను మీ దగ్గరికి సేవ చేయడానికి వచ్చాను. కాబట్టి మీ డబ్బు మీద కానీ, మీ మీద పెత్తనం చేయడం కానీ, మీకు పనులు చేయకుండా మీ మీద పెత్తనం చేయడానికి ఇంకొకరిని కానీ ఏ రోజుకి పెట్టబాను. ఎవరైనా సరే సామాన్య ప్రజలకి ఏం అవసరం ఉంటుందో, కార్యకర్తలకి ఏం అవసరం ఉంటుందో, నాయకులకి ఏం అవసరం ఉంటుందో వాళ్ళ సమస్యలు నేనే నేరుగా తెలుసుకొని నేనే తీరుస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ అనుకోవచ్చు, మేడం అందుబాటులో ఉంటారో లేదో, 3 గేట్లు దాటాలంట, మేము పోగలమా, కుక్కలు ఉన్నాయంట, ఇవన్నీ అని. ఇక్కడ నేను పార్టీలో చేరే రోజు నుంచి, నాకు పార్టీ టికెట్ అనౌన్స్ చేసిన నుంచి ఆల్మోస్ట్ 80% కోవూరు నియోజకవర్గ ప్రజలు నా ఇంటికి వచ్చేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇందాక ఒక గంట క్రితం వరకు కూడా కండువాలు కప్పుకుంటూనే ఉన్నారు, తండాపు తండాలుగా వస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటున్నాయి. వాళ్ళందరూ సమస్యలు చెప్పుకుంటూనే ఉన్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తూనే ఉన్నాను. అర్ధరాత్రి 12 గంటలైనా అది ఎలక్షన్ లోపల తర్వాత మేడం ఉండరేమో అనుకుంటానేమో, అది కూడా జరగదు. నేను కోవూరు నియోజకవర్గంలోనూ ఉన్నాను, అదేవిధంగా నెల్లూరులో ఉన్నాను. ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి, మా మనుషులు ఉంటారు, నేను ఆ ఆఫీస్కి వస్తాను. కాబట్టి ఇటువంటి అపోహలన్నీ పక్కన పెట్టి మిమ్మల్ని మీరు ఈ అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గం నుంచి రక్షించుకోవాలంటే, మీ ఆస్తులు కాపాడుకోవాలంటే ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, భూ కబ్జాలకు గురే వాళ్ళైనా, ఆఖరికి శ్మశానాలు కూడా ఆక్యుపై చేసేస్తారు వీళ్ళు. ఇదంతా పోవాలంటే మనము ఎవరికి బాయ్ బాయ్ చెప్పాలి? ఎవరికి బాయ్ బాయ్ చెప్పాలి? బాయ్ బాయ్ చెప్పండి, సరేనా? Bye bye. అందరికీ నమస్కారం. భయపడకుండా ధైర్యంగా ఉండండి. నేను మన పార్టీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కూడా కలిసి మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తానని చెప్పి పార్టీ కూడా మీకు అందరికీ అండగా ఉంటుంది. ఎవరికైతే కార్డులు లేవో, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, ఇవన్నీ ఎవరికైతే పెన్షన్లు రావట్లేదో అవన్నీ తిరిగి మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తీసుకొస్తాం. వీటికన్నిటికన్నా ముఖ్యంగా ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో, అక్రమ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తొలగించుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను.
ఈ కాలనీ వాసుల యొక్క ప్రధాన సమస్య జెండా తిప్ప రోడ్లో ఉన్న శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి ఒక గది నిర్మాణం చేయమని అడిగారు. మీకు ఒకటి చెప్పేదా, మీరు భయపడంలో తప్పు లేదు, కబ్జాకు గురవద్దని. కానీ రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి, నేను కోవూరు ఎమ్మెల్యే అవుతున్నాను కాబట్టి ఏ ఒక్కరు ఏ కబ్జాలకి పాలు పడకుండా నేను చర్యలు తీసుకుంటాను. అయినా మీరు అడిగినట్టు ప్రహరీ గోడ కట్టించిస్తాను. ఈ వార్డు ప్రజలకి ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి స్థానికంగా ఉన్న కమిటీ హాల్ని మరమ్మతులు చేయించాలి అని అడిగారు. అది తప్పకుండా మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా చేయించుకుంటాము. అంగన్వాడీ కేంద్రం కూడా కావాలని అడిగారు, అది కూడా ఏర్పాటు చేయించుకుంటాం. ఇక నిరుద్యోగ యువత చాలా మంది ఉన్నారని చెప్పారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. అది కాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉన్నారు ఆయన కళ గురించి. అదే మన ఇఫ్కోసెస్, దాన్ని పారిశ్రామిక ఆయన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి, స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి, నేను కూడా కలిసి దాన్ని పారిశ్రామిక వాడగా చేసి నెల్లూరు జిల్లాలోని యువతీ యువకులకి అంకితం చేస్తామని మేము ప్రతి మీటింగ్లో చెప్తున్నాము. దానికోసం తప్పకుండా తప్పకుండా పాటుపడతాము. కాబట్టి నిరుద్యోగ యువకులారా, యువతీ యువకులారా, మీరంతా ధైర్యంగా ఉండండి. మన జిల్లాలోనే మీకు ఉద్యోగాలు వచ్చేలా ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. తప్పకుండా చేస్తామని కూడా మీకు చెప్తున్నాను. ముఖ్యంగా ఇక్కడున్న మహిళలకు అందరికీ మొదట చెప్తున్నాను, అమ్మ మీరు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి.
ఏమి ఈడేం జరుగుతుంది?
18 ఏళ్ళు నిండిన ఆడపిల్లకి 1500 రూపాయలు నెలకి ఇవ్వబోతున్నారు.
ఈడ కళ్ళు కనిపించట్లే, కళ్ళు కనిపించలేదని.
అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేలాగా అవ్వాతాతల పెన్షన్ ఇప్పుడు 3,000 ఉన్నది 4,000 ఇవ్వబోతున్నారు జూన్ నెల నుంచే. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000 చేయబోతున్నారు. అవి మీకు ఇంటికే తెచ్చియడానికి ఎప్పట్లాగే వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అదనంగా ఇంకొక 5,000 ఇచ్చి ఇంకా మీకు మెరుగైన సేవలు అందించే విధంగా వాలంటరీ వ్యవస్థని అలాగే ముందుకు తీసుకోబోతున్నారు.
ఒక కర్ర తీసుకో బాది అడ్డం వచ్చిన.
ఎందుకంటే ఆయనకు తెలుసు ఏది మంచి జరగద్దో ప్రజలకి, దాన్ని మనం ఎవరు పెట్టినా కూడా ఆపేయకూడదు అని. అందుకని చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థని అలాగే కొనసాగిస్తున్నారు. అలాగే యువతకి ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ భృతి 3,000 ఇవ్వబోతున్నారు నెలకి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టబోతున్నారు. ఇలాగా మీకందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు.
బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ స్కీమ్ తేబోతున్నారు. అదేవిధంగా హజ్ యాత్ర ఫ్రీగా చేయించబోతున్నారు. అది కాకుండా మీకందరికీ రంజాన్ కానుక, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, అదేవిధంగా హిందువులకి సంక్రాంతి కానుక కూడా ఇవ్వబోతున్నారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, కరెంట్ ఛార్జీలు పెరగకుండా ఉండబోతున్నాయి. మీకు అందరికీ పరిచయమైన అన్నా క్యాంటీన్లు తిరిగి తెరుచుకోబోతున్నాయి. కాబట్టి వీటన్నిటి వల్ల అదేవిధంగా యువతకి విదేశీ విద్య కూడా అందించబోతున్నారు. ఇలాంటి ఎన్నో పెళ్లి కావలసిన వాళ్ళకి 1 లక్ష రూపాయలు పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కానుకగా అందిపోతున్నారు. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తూ, అదేవిధంగా అభివృద్ధి కూడా ఇంకో సైడు ఇల్లు లేని నిరుపేదలకి అర్బన్లో అయితే 2 సెంట్లు, రూరల్లో అయితే 3 సెంట్లు, అంటే 12 అంకణాలు కానీ 18 అంకణాలు కానీ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మంచి మెటీరియల్తో ఇల్లు కట్టించి ఇవ్వబోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా కొళాయి, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు కొళాయితో అందిపోతున్నారు పైప్ లైన్ ద్వారా. కాబట్టి ఒక వైపు అభివృద్ధి, ఇంకో వైపు సంక్షేమము, రెండు మనకి జరగాలంటే మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. అదేవిధంగా మీకు ఇక్కడ ఇప్పుడు స్థానిక